హాయ్ అందరికీ. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి పప్పు మామిడికాయ కర్రీ చేశానండి. దానికి కాంబినేషను ఈ దొండకాయ 65 అయితే చేశాను. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ఒక పావు కిలో దొండకాయలతో ఒకసారి ట్రై చేశామంటే మనకి ప్రాసెస్ అనేది ఏంటనేది అర్థమవుతుంది. కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకున్నామంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు బాగా వస్తే. ఫస్ట్ టైం ఏది ఐటెం ట్రై చేసినా మనం తక్కువ క్వాంటిటీలో చేసుకోవడానికే ట్రై చేయాలండి. దొండకాయలు ఒక పావు కిలో తీసుకుని వాటిని మంచిగా ఒక 2-3 టైమ్స్ కడిగేసుకుని మట్టి ఏమీ లేకుండా ఇలా పొడవుగా పీసెస్ కింద కట్ చేసుకుంటే పక్కన పెట్టుకుంటే అయిపోయిద్దండి. మనం ఇదే కాదు ఏ ఐటెం అయినా సరే మనకి రాదు రాదు అనుకుంటా ఉంటే ఏమీ రాదండి. ఒకసారి హిట్ అయినా ఫట్ అయినా కానీ ట్రై చేసాము అని అంటే టేస్ట్ బాగుంటే నెక్స్ట్ టైం నుంచి మనమే వండుకోవచ్చు, బయట కొనుక్కునే పని ఉండదు. చాలామందికి కర్రీ పాయింట్స్లో 65 అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మనకు వచ్చిన వంటని మనకి రాకపోయినా సరే ఇలా యూట్యూబ్లో కానీ ఎక్కడైనా లేదా ఎవరినైనా ప్రాసెస్ అడిగైనా సరే చేసుకోవడం అనేది ఏం తప్పేం లేదండి. మన ఇంట్లో వాళ్ళకి మనమే కదా మంచిగా వండి పెట్టుకోవాలి. సో పీసెస్ అన్నీ కూడా ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత అవన్నీ ఒక గిన్నెలో వేసేసుకున్నానండి. ఒక గిన్నెలోకి వేసి ఇంకొంచెం గిన్నె పెద్దదిగా ఉంది అంటే మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి కారం వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ శనగపిండి, అలానే 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు. బియ్యం పిండి నా దగ్గర ప్రజెంట్ లేదండి, అందుకే నేను బియ్యం పిండి వేయలేదు. బియ్యం పిండి కూడా వేస్తే క్రంచీగా వస్తాయి. ఇంతే కొలత అని ఏం పర్టికులర్గా నేను చూడలేదండి. 2 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇది 2 స్పూన్స్ వేసాను, అది 2 స్పూన్స్ వేసాను. స్పూన్స్ అంటే స్పూన్స్ కాదండి, స్పూన్స్తో పిండేసాను. మళ్ళీ అంటే చాలా వీడియోస్ నేను చూస్తూ ఉంటాను, స్పూన్లు అంటే డైరెక్ట్ స్పూన్లే వేసి ట్రోల్ చేస్తూ ఉంటారు వీడియోస్లో. సో ఇవన్నీ కూడా మంచిగా వీటికి పట్టేలాగా పైకి కిందకి కలిపేసుకున్న తర్వాత దొండకాయల్లోని జిగురు ఉండిద్దండి, ఆ జిగురంతా కూడా బయటికి వచ్చేసిద్ది. స్పూన్తో కలపలేకపోయినా చేత్తో అయినా కలుపుకోవచ్చు. నేనైతే లాస్ట్లో చేత్తోనే కలిపాను. ఫస్ట్ అయితే ఆ జిడ్డు అంటుకోకూడదని స్పూన్తో కలిపాను. ఇంకా గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టేసి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, జస్ట్ అటు ఇటు తిప్పుకోవడానికి. డీప్ ఫ్రైలు చేసేటప్పుడు బాగా ఎక్కువ ఆయిల్ పట్టిద్ది అంటారు, నేను ఎక్కువైతే ఏమేయను, కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేస్తాను ఆయిల్. మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవాలి కదా. చూడండి లాస్ట్లో ఇలా చేత్తో కలుపుకున్నాను. పిండి అంతా కూడా దొండకాయల్లో జిగురు ఉంటుంది కాబట్టి అది కూడా బయటికి వచ్చేస్తుంది. కొంచెం ఇబ్బందిగానే వదులుతూ ఉండిద్ది స్పూన్ నుంచి, మనమే చూసుకోవాలి. ఆయిల్ ఐటమ్స్ ఏవి చేసేటప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా చేయాలండి. నేనంటే స్పూన్ కొంచెం తక్కువ సైజుది తీసుకున్నాను, కానీ ఇట్లా స్పూన్తో వేసుకుంటా కొంచెం గరిటె పెద్దది తీసుకున్నామంటే మన చేతిపైన తుల్లకుండా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ ఐటమ్స్తో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి వేస్తున్నప్పుడు కొంచెం ఆయిల్ స్పిల్ అయినా చాలా ప్రాబ్లం అవుతుంది. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. లాస్ట్లో దీని మీద నేను పల్లీలు అలానే పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసి వేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. క్రంచీగా క్రిస్పీగా బాగుంది టేస్ట్ అయితే. పప్పుల్లోనే కాదు, ఎప్పుడైనా రసాలు అలాంటివి పెట్టుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేసుకుని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు. ఈరోజు అయితే లంచ్కి మాకు ఇంకా ఇట్లా కంప్లీట్ అయిపోయింది పప్పు మామిడికాయ ఇవన్నీ కూడా. ఏవైనా ఫ్రైలు చేసేటప్పుడు దానిపైన కరివేపాకు, పల్లీలు, పచ్చిమిర్చి వేయించి వేస్తే టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఒకటి తినే ప్లేస్లో రెండు తింటూ ఉంటాము. ఏదైనా మనకంటే కలర్ఫుల్గా కనిపిస్తేనే కదా మనకి టేస్ట్ అంతా కూడా చాలా బాగా నచ్చుతూ ఉంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది లుక్ వైజ్, టేస్ట్ వైజ్ కూడా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలానే ఇంతసేపు టైం స్పెండ్ చేసి ఛానల్ని విజిట్ చేసి వీడియో చూసినందుకు thank you so much. Keep watching.